రోజు వాగ్దాన సందేశం కీర్తనలు 55:22. నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశ్రయించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఆదుకొను దేవుడు. ఈరోజు వాగ్దాన సందేశం ఆదుకొను దేవుడు. అబ్షాలోము అహీతోపెలు ఇద్దరు కలిసి దావీదు మీద తిరగబడి అతనిని మోసం చేసిన సందర్భంలో దావీదు ఈ మాట చెప్పాడు. నీ భారం యెహోవా మీద మోపం, ఆయన నిన్ను ఆదుకొనును. దేవుడు నిన్ను ఆదుకోవాలంటే ఏం చేయాలి? నీవు దేవునికి మొరపెట్టాలి. యెషయా 49:8 వచనం. రెండోది, నువ్వు దేవుణ్ణి వెంబడించాలి. 63వ కీర్తన 8వ వచనం. మూడోది, నువ్వు దేవునికి దాసునిగా జీవించాలి. యెషయా 41:19. నేడు నీవు ఆ దేవునికి ఇష్టనిగా జీవిస్తే దేవుడు ఆదుకుంటాడు. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించను గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలమే తోడును. ఆమేన్. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకులకు తెలిసింది. ప్రభు మిమ్మల్ని దీవించను గాక. Praise the Lord. God bless you.